Welcome to A P Today News. Vizianagaram జిల్లా గజపతి నగరం నాలుగు రోడ్ల జంక్షన్లో నిజం గెలవాలి మూడు రోజుల పర్యటనలో భాగంగా విజయనగరం నుండి బొబ్బిలి వెళ్తున్న తరుణంలో తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి కరణ శివరామకృష్ణ ఆధ్వర్యంలో నాలుగు రోడ్ల జంక్షన్లో ఆపి నియోజక వివరాలు అడిగి తెలుసుకున్న నారా భువనేశ్వరి. కార్యక్రమంలో టీడీపీ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున భువనేశ్వరికి స్వాగతం పలికారు.
గెలవాలి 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 గెలవాలి. బాబుతో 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 నేనున్నాను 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 నేను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
లేడీస్ ముందు మీరు ప్రయారిటీ ఇవ్వండి, ఆవిడ ఆపుతారు. అందరూ కనబడాలి.
ఇప్పుడు
ఎక్కడికి వచ్చాను?
ఉండండి.
లోకేష్ గారు కూడా ఆ రోజు మీరు ఇచ్చిన ఇదే ఈ రోజంతా మీ ముందే నడిపించారు. సంతోషం. ఈరోజు బాబు గారు కూడా అంత మంచి ఉన్నారంటే కంటిన్యూ చేసి మీరు కూడా ప్రజల్లోకి రావాలమ్మా.